ఇదంతా పార్కా కాదు, ఇప్పుడు ఇదంతా తీసి ఇదంతా పార్క్ చేసిస్తామా? మొత్తం వాళ్ళకి అప్ప చెప్పినామా?
పోయిందంటే ఈరోజు తీసుకుని వస్తాను, సాయంత్రం తీసుకుని వస్తాను. మొన్ననే
ఇదేనా వాటర్ ఎట్లా ఇస్తారు? అంటే ఆల్టర్నేటివ్ డేస్ ఇస్తున్నామా? దీన్ని తీసుకోలే మేడం.
స్టార్ట్
మరి టెస్టింగ్ ఇది టెస్టింగ్ చేస్తున్నారు.
కనెక్షన్
అది అది మేడం, తిరుమల నగర్ ఇస్తున్నాము. తిరుమల నగర్ ప్రగతివనం ఇస్తున్నాము. త్రీ ఇయర్స్ ఒకసారి ఇస్తున్నాము మేడం. ఎలా దగ్గర
తర్వాత వాటర్
సామాన్
బాలాపూర్ అంటే నాదర్.
సామాన్ ఇక్కడ చూడు.
రైట్. నమస్కారం. గౌరవ కార్పొరేటర్స్, అదేవిధంగా కాలనీ సంబంధించిన కాలనీ అసోసియేషన్, కాలనీలో ఉన్న పెద్దలందరికీ నమస్కారాలు. ఈరోజు బడంపేటలో ఒక రెండు రిజర్వాయర్లు విజిట్ చేయడం జరిగింది. వాటర్ వర్క్స్ జిఎం గారు వాళ్ళ అధికారులు కూడా వచ్చున్నారు, వాళ్ళకి మా మీడియా సోదరులకు కూడా రెండు రిజర్వాయర్లు విజిట్ చేయడం జరిగింది. దీంట్లో ప్రధాన ఉద్దేశం ఏంటంటే, గతంలో కేసీఆర్ గారు రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి గ్రామానికి వాటర్ ఇవ్వాలి, డ్రింకింగ్ వాటర్, తాగునీరు ఇవ్వాలనే ఉద్దేశంతో మిషన్ భగీరథ అనే కార్యక్రమాన్ని తీసుకొచ్చారు. ఎవరు అవునన్నా కాదన్నా దాదాపుగా ప్రతి ఊరికి ప్రతి ఇంటికి వాటర్ కనెక్షన్ ఇచ్చింది అనేది వాస్తవం. ఇవ్వడమే కాకుండా ఒక రకమైన ఛాలెంజ్ చేశారు. ప్రతి ఇంటికి నల్ల ద్వారా నీళ్ళు ఇవ్వకపోతే నేను ఓట్లు అడగను అనేది ఆ రోజు గౌరవ కేసీఆర్ గారు ఒక ఛాలెంజ్ చేసి ఆ విధంగా పనిచేసి ప్రతి ఇంటికి, గ్రామాలలో ఉన్న ప్రతి ఇంటికి కూడా వాటర్ కనెక్షన్ ఇవ్వడం జరిగింది. అట్లాగే హైదరాబాద్ సిటీ సరౌండింగ్ ఉన్న మున్సిపాలిటీస్ అన్ని కూడా కాలనీస్ వస్తా ఉన్నాయి కొత్తగా. మరి కాలనీ వాసులకు కూడా అట్లాంటి ఇబ్బంది ఉండొద్దు, వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి నీళ్ళు వస్తా ఉన్నాయి. అదే కాకుండా పైప్ లైన్ చక్కగా లేదు, మరి ఆ పైప్ లైన్ కొత్తగా వస్తున్న కాలనీలకు పైప్ లైన్ వేయాలి. అట్లాగే వాటర్ కూడా వీళ్ళకు కూడా ఇవ్వాలి కదా. మరి ఊర్లలోనేమో రోజు ఇచ్చేసి ఇక్కడికి వచ్చేసరికి ఎనిమిది రోజులకు ఒకసారి ఇస్తే వీళ్ళకి కష్టం అవుతుంది అనే ఉద్దేశంతో ఒక్కసారి అడగగానే క్యాబినెట్ లో సరౌండింగ్ మున్సిపాలిటీస్లలో అన్నిట్లో కూడా కార్పొరేషన్లో కానీ మున్సిపాలిటీలో కానీ పన్నెండు వందల కోట్లు ఒకేసారి శాంక్షన్ ఇచ్చారు కేసీఆర్ గారు. ఇచ్చేసి మీరు ఎక్కడెక్కడ కాలనీలు అవసరం ఉన్నాయి చేసుకోమన్నారు. దాంట్లో భాగంగా మనకు దాదాపుగా రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు, రెండు వందల ఎనభై అరవై రెండు వందల ఎనభై కోట్ల రూపాయలు ఆ పన్నెండు వందల కోట్లలో శాంక్షన్ తీసుకున్నాం. దాంట్లో తీసుకున్న తర్వాత రిజర్వాయర్స్ మోస్ట్ ఇంపార్టెంట్ అని తీసుకోవడం జరిగింది. అయితే రిజర్వాయర్లు కట్టడానికి మున్సిపాలిటీస్కి వచ్చేసరికి కాలనీలలో ఓపెన్ ప్లేస్ అంతా కూడా తీసుకోవాల్సి వస్తుంది. చాలా కాలనీస్లలో పార్క్ డెవలప్మెంట్ చేసుకుందాం అనుకున్న దాంట్లో, టెంపుల్స్ కట్టుకుందాం అనుకున్న దాంట్లో ఇవ్వడం జరిగింది. ఈ రోజు ఇక్కడ కూడా టెంపుల్ కట్టుకుందాం అన్న దాంట్లో తిరుమల నగర్ లో టెంపుల్ కట్టుకుందాం అన్న ప్లేస్ ఇచ్చున్నారు. ఆ కాలనీ వాళ్ళకి thanks చెప్తున్నా. అట్లాగే విశాఖ నగర్ లో కూడా ఫేజ్ టూ పార్క్ ప్లేస్ లో కొంత కట్టడానికి ఇచ్చారు. ముందు ఆ కాలనీ వాళ్ళకి thanks చెప్తున్నా, ఎందుకంటే మొండి పట్టు పట్టకుండా బ్రాడ్ థింకింగ్ తోని ట్యాంక్ కట్టడానికి ఇచ్చారు, వాళ్ళకి thanks. దాదాపుగా బడంపేట గాని, పాడిషేరి జల్పల్లి గాని, తుక్కుగూడ గాని, మీర్పేట గాని ఇవన్నీ కలిపితే గత నాలుగు సంవత్సరాలలో కనీసం ఒక పది రిజర్వాయర్లు కట్టుకున్నాం. ఇట్లాంటివి దాదాపుగా ఇరవై తొమ్మిది ఎంఎల్డి వాటర్ ని స్టోర్ చేసుకోవడానికి అవకాశం ఏర్పడింది. దీనివల్ల స్టోర్ చేసుకోవడంతో ఏమవుతుందంటే డే బై డే ఇవ్వడానికి అట్లీస్ట్ కనీసం రెండు రోజులకు ఒక్కసారైనా నీళ్ళు ఇవ్వాలనే ఆలోచనతోని ఇది తీసుకోవడం జరిగింది. ఇక్కడ ఉన్న అధికారులను కూడా అదే అడుగుతా ఉన్నాను, రెండు రోజులకు ఒక్కసారైనా వాటర్ ఇవ్వండి. మొన్న ముఖ్యమంత్రి గారు ప్రజా ఏమో ఉత్సవాలు చేసుకున్నారు, విజయోత్సవాలు ఏదో చేసుకున్నారు వన్ ఇయర్ కంప్లీట్ అయిన సందర్భంలో. సో ఈ వాటర్ ట్యాంకులు సిటీ సరౌండింగ్ లో ఉన్న పంతొమ్మిది రిజర్వాయర్లు ఇట్లా కేసీఆర్ కట్టిన రిజర్వాయర్లు అన్ని కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మొన్న ఇనాగ్రేషన్ చేస్తున్నారు. చేసిన తర్వాత వాటర్ ఇస్తుందా లేదా అని ఈరోజు చెక్ చేయడానికి వచ్చాను నేను. సో ఆ వాటర్ ని కూడా ఇవ్వాలి, ఇవ్వడం కూడా రెండు రోజులకు ఒకసారి ఇవ్వాలి. గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, గ్రామీణ ప్రాంతంలో ఏదైతే మిషన్ భగీరథ ద్వారా ప్రతిరోజు నీళ్ళు ఇస్తున్నాం. అసెంబ్లీలో రూలింగ్ పార్టీ నుండి ముఖ్యమంత్రి గారు కానీ మంత్రులు కానీ ఏది మాట్లాడినా నీళ్ళు వస్తలేవని ఏదైతే చెప్తున్నారో అది ప్రజలు గమనిస్తున్నారు, ఎందుకంటే ఊర్లలో ఏ విధంగా వస్తున్నాయి అనేది. అట్లాగే ఇక్కడ కూడా ప్రతిరోజు వాటర్ ఇచ్చేటట్టు ఇంకా కెపాసిటీ పెంచి ఇంకా బ్యాలెన్స్ కొంత అక్కడక్కడ పాత కాలనీలలో పైప్ లైన్ ఉంది, దాన్ని అక్కడ పాత కాలనీలు కూడా ఇండ్లు పెరిగి ఉన్నాయి, అపార్ట్మెంట్లు కట్టుకుంటా ఉన్నారు. కాబట్టి వాటిని కూడా పెంచాల్సిన అవసరం ఉంది. పైపులు పాత లైన్లు తీసేసి డయా పెంచాల్సిన అవసరం ఉంటుంది. దాన్ని కూడా ప్రపోజల్ ప్రభుత్వానికి సబ్మిట్ చేస్తాం, వాటిని కూడా ఇవ్వాలని గౌరవ ముఖ్యమంత్రి గారిని కోరుకుంటూ ప్రత్యేకంగా కాలనీ వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే డెవలప్మెంట్ లో మీ పాత్ర కాదనలేంది. అధికారులతో పాటు ప్రజాప్రతినిధులతో పాటు కాలనీ అసోసియేషన్ లో కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు.